రమేష్ గారు, అలానే మనం ఇప్పుడు ఆస్టియోపతి కూడా మనం ట్రీట్ చేస్తాం మన ఒక పేషెంట్ని. సో యాంగ్జైటీ కేసెస్లో మనం అది చేసినప్పుడు కూడా మనం హోల్డ్ హోల్డ్ టెక్నిక్ యూస్ చేసాం. హోల్డ్ చేసినప్పుడు కూడా మనకి రిజల్ట్స్ బాగా వచ్చినాయి కదా. అలానే మనకి కైరోప్రాక్టిక్ అండ్ ఆస్టియోపతి కాంబినేషన్స్ మనం ట్రీట్ చేస్తున్నప్పుడు రిజల్ట్స్ బాగా ఉంటున్నాయి రెండు కాంబినేషన్లో. కైరోప్రాక్టిక్లో ఏమవుతుందంటే స్పైన్ మనం ఎలా చేయగలుగుతాం, కానీ లోపల ఇంటర్నల్ ఆర్గన్ ఫంక్షన్స్ని మాత్రం ఆస్టియోపతి ట్రీట్మెంట్తోనే తొందరగా క్యూర్ చేయగలుగుతున్నాం మనం. సో అందుకే ఆస్టియోపతి అండ్ కైరోప్రాక్టిక్ రెండు కాంబినేషన్ మనకి రిజల్ట్స్ బాగుంటాయి. దీంతోపాటు ఆక్యుపెంచర్లో కూడా advanced acupuncture methods, even scalp acupuncture అయితే ఎక్సలెంట్ రిజల్ట్స్ మనకి. ఎందుకంటే మన బాడీని కంట్రోల్ చేసే సెంటర్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ హెడ్లోనే ఉంటాయి. సో ఈ స్కాల్ప్ ఆక్యుపెంచర్లో ఏం చేస్తామంటే ఆ సెంటర్స్ మనం స్టిమ్యులేట్ చేయడం ద్వారా కింద ఉన్న మన బాడీకి ఇంపల్సెస్, నర్వ్ ఇంపల్సెస్ సిగ్నల్స్ అంటాం, ఇవి సరిగ్గా అందితే బాడీ ఫంక్షన్ కూడా ఇంప్రూవ్ అవడం అనేది జరుగుతుంది. అలానే ఇక్కడ sphenoid bone, it's a king bone అంటాం. ఈ స్పీనాయిడ్ బోన్ కూడా మనం యాక్టివేట్ చేస్తాం ఈ ఆస్టియోపతిలో. ఈ స్పీనాయిడ్ బోన్లో ఏమవుతుందంటే మనకి పిట్యూటరీ గ్లాండ్ ఉంటుంది. ఈ పిట్యూటరీ గ్లాండ్ చాలా హార్మోన్స్ని సీక్రెట్ చేస్తుంది. మన చాలా ఫంక్షన్స్ అనేది చాలా బాడీలో ఉన్న ఫంక్షన్స్కి చాలా మేజర్ రోల్ ప్లే చేస్తూ ఉంటుంది. సో పిట్యూటరీ గ్లాండ్, సో ఈ స్పీనాయిడ్ బోన్ మనం ఈ ఫంక్షన్ ఇంప్రూవ్ చేయడం కానీ ఈ ఆస్టియోపతితో మనకి పాసిబుల్. ఏమంటారు రమేష్ గారు, అంతేనా? మనం చేసే ట్రీట్మెంట్స్ మనకి మెయిన్ కింగ్ బోన్ అనే అంటాం మన స్పీనాయిడ్ బోన్ని.
యా,
సో ఈ స్పీనాయిడ్ బోన్లో మనకి పిట్యూటరీ గ్లాండ్, మన బాడీ ఫంక్షన్స్ ఒకసారి మీరు కూడా చెప్పండి మనకి ఎలా వర్క్ చేస్తుంది అనేది.
యాక్చువల్గా ఆస్టియోపతి అనేది టూ టైప్స్ అండి. ఒకటి విజరల్ ఆస్టియోపతి, రెండోది క్రేనియల్ ఆస్టియోపతి.
క్రేనియల్ ఆస్టియోపతి మనం రెండు చేస్తాం.
సో క్రేనియల్ ఆస్టియోపతి యొక్క థీమ్ ఏంటంటే, ఈవెన్ బ్రెయిన్లో నుంచి వచ్చే సిగ్నల్స్ అనేటివి ఎప్పుడైతే అది టెన్షన్ వల్ల కావచ్చు, లేదంటే నిద్ర లేనితనం వల్ల కావచ్చు, లేదంటే హైపర్ ఎగ్జాజరేటెడ్ ఫియర్స్, చాలా మన ఎమోషనల్ స్ట్రెస్ అంటాం కదా, ఈవెన్ మనం ఎన్నో ఆలోచిస్తుంటాము, బ్రెయిన్లో ఎన్నో టెన్షన్స్ ఉంటాయి. దానివల్ల ఏంటి అంటే బ్రెయిన్లో నుంచి ఇంపల్సెస్ అనేవి మన బాడీలో ఎక్కడైతే రీచ్ అవ్వాలో అక్కడ రీచ్ కాకపోతూ ఉంటాయి. సడన్ ఈ క్రేనియం ఆస్టియోపతితో ఏదైతే ఏ ప్లేస్లో అయితే ఇంపల్సెస్ ఆగిపోతున్నాయి, నర్వ్ కండక్షన్ అయితే ఆగిపోతుందో ప్రతి ఒక్కదాన్ని రిలీజ్ చేయడమే క్రేనియం ఆస్టియోపతి అండి.
అలానే మన ఎమోషన్స్ కూడా మనకి ఇంపార్టెంట్ రోల్ ఉంటుంది మనకి. ఎందుకంటే ఈ సిగ్నల్ సరిగా పాస్ కానప్పుడు ఒక్కొక్క ఆర్గన్ ఫంక్షన్స్లో కూడా మనకి ఏమవుతుంది, డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు ఆర్గన్ ఫంక్షన్స్ వల్ల కూడా మనకి ఏమవుతుందంటే ఎమోషన్స్ డిస్టర్బెన్స్ అవుతాయి. రమేష్ గారు, ఈ ఎమోషన్స్ గురించి ఒకసారి చెప్తారా?
యా, సో ఫర్ ఎగ్జాంపుల్ కోపం కావచ్చు, లేదంటే నిద్ర లేకపోవడం కావచ్చు, కాన్స్టిపేషన్ అంటే మనకి ఒక మోషన్ డిస్టర్బెన్సెస్ కావచ్చు, ఇలాంటి అన్నీ కూడా మన క్రేనియల్ ఆస్టియోపతితో ఎక్కడైతే ఈ సిగ్నల్స్ అనేటివి మనం మిస్ అవుతున్నామో ప్రతి దగ్గర అన్నీ క్లియర్ చేసుకుంటూ అన్నీ ఓపెన్ చేస్తూ రావడం వల్ల సిగ్నల్స్ అనేటివి కరెక్ట్ పార్ట్కి, ఫర్ ఎగ్జాంపుల్ బ్లడ్ సర్క్యులేషన్ అది ఒక మజిల్ టిష్యూకి మా సప్లై అయినప్పుడు ఏ విధంగా ఉంటుంది, అదే సప్లై కాకపోతే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయో అలాగే నర్వ్ కండక్షన్ కూడా అంతే.
నర్వ్ కండక్షన్ కూడా కరెక్ట్ ఎఫెక్టెడ్ పార్ట్కి రీచ్ అయినప్పుడే ఆ ఫంక్షన్ మనం చేయగలుగుతాం, లేదు అంటే ఆ ఫంక్షన్ చేయలేం. సో ఇవన్నీ కూడా ఒక ఫీలింగ్స్ అనమాట. ఈవెన్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక పని చేయాలి, ఒక కోపం, ఇవన్నీ కూడా ఒక ఫీలింగ్స్ సంబంధించినవి. సో క్రేనియల్ ఆస్టియోపతితో చాలా చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ రెండో దానికి వచ్చే విజరల్ ఆస్టియోపతి. మనం ఈ రోజులో లివర్ ప్రాబ్లం చూస్తాము, కిడ్నీ ప్రాబ్లం చూస్తాము, యూట్రస్ ప్రాబ్లం చూస్తాము, సో హార్ట్ ప్రాబ్లం చూస్తాము. ఇవన్నీ కూడా ఏదైతే వాటి యొక్క ఆర్గాన్స్ వాటి యొక్క ప్రాపర్ ఫంక్షన్ చేయకపోవడం వల్లే ఇవన్నీ కూడా మనకు లీడ్ అవుతాయి. సో వాటి యొక్క ఆర్గాన్స్ యొక్క ఆ ఫంక్షన్ని మనం మళ్ళీ రీప్లేస్ చేయడం వల్ల దానివల్ల ఏదైతే ప్రాబ్లం ఉందో అది కంపల్సరీ మళ్ళీ రియాక్టివేట్ అయిపోయి ఆ ప్రాబ్లం అనేది కంప్లీట్గా వానిష్ అయిపోతుంది. సో ఇదంతా కూడా ట్యాబ్లెట్ లేకుండా, మ్యాక్సిమం చాలా మటుకు సర్జరీ లేకుండా, even uterus problems for example లేడీస్లో చాలా చాలా ఇబ్బంది అయిన ప్రాబ్లం ఇది, కన్సీవ్ కాకపోవడం కావచ్చు, లేదంటే లేడీస్ ప్రాబ్లమ్స్ కావచ్చు. ఇవన్నీ కూడా ఈవెన్ టాబ్లెట్స్తో వేసుకొని విసిగిపోయి ఇంకా వేరే సోర్స్ లేని వాళ్ళకి నిజంగా ఈవెన్ విజరల్ ఆస్టియోపతి అనేది ఒక వరం లాంటిది. ఇది చాలా చాలా మెరాకిల్స్ జరుగుతాయండి దీంతో. సో విజరల్ ఆస్టియోపతి అనేది చాలా చాలా బెస్ట్ ఆపర్చునిటీ. సో ఈవెన్ ఒక్కొక్క ప్రొఫెషన్కు ఒక్కొక్క టాలెంట్ ఉందండి. ఈవెన్ ఆక్యుపంచర్ కావచ్చు, ఫిజియోథెరపీ కావచ్చు, కైరోప్రాక్టిస్ కావచ్చు, ఆస్టియోపతి కావచ్చు. ఒక పర్సన్ అన్నీ నేర్చుకున్నప్పుడు ఒక ఎంత క్రానిక్ అయిన పేషెంట్ని కూడా ఆబ్వియస్లీ ఇది అప్లై చేయాలా అది అప్లై చేయాలా అని కాదు, ప్రతిదీ ఆ కండిషన్కి ఏదైతే అవసరం ఉంటుందో ఆటోమేటిక్గా ఆ ట్రీట్మెంట్ మనం ఇచ్చి ఆ పేషెంట్ యొక్క కండిషన్ని మనం తగ్గించినప్పుడు ఆ చాలా ఎఫెక్టివ్గా తను ఫీల్ అయినప్పుడు ఇంకా అంతకంటే మించి ఇంకేముంటుంది. సో అన్నింటికి బేసిక్ మాత్రం ఫిజియోథెరపీ. సో ఈ కైరోప్రాక్టిస్ వల్ల కావచ్చు, ఆస్టియోపతి వల్ల కావచ్చు, ఆక్యుపెంచర్ వల్ల కావచ్చు, చాలా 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 ఒక మెరాకిల్ రిజల్ట్స్ ఉన్నాయి. దేని యొక్క వాల్యూ దానికి ఉంటుంది.